హలో, పవన్ కళ్యాణ్ గారికి తక్కువ సీట్లు ఇస్తున్నారు, ఆయన నెగ్గలేరు అని చాలామంది అపోహతో అపోహతోటి నిరాశతోటి ఉన్నారు. కానీ ద్వాపర యుగంలో నూరుగురు అన్నదమ్ములు కౌరవులు యుద్ధం చేశారు. తాతగారు భీష్ముడితో సహా హేమహేమీలు కూడా కౌరవుల తరఫునే ఉన్నారు. కానీ పాండవులు మాత్రం శ్రీకృష్ణ పరమాత్ముడిని నమ్ముకుని ఆయన ఏ విధంగా చెప్తే ఆ విధంగా నడుచుకుని ధర్మయుద్ధం చేశారు. కనుక ధర్మం ఎటుంటే అటే నెగ్గుద్ది అనేది అదొక ఉదాహరణగా మనం గుర్తుకు తెచ్చుకోవచ్చు. ఈ ధర్మ పోరాటంలో, ఈ కలియుగ యుద్ధంలో ఇది కూడా యుద్ధం లాంటిదే అని అనుకోవాలి. వచ్చే ఎలక్షన్లు కూడా చూద్దాం ఏం జరుగుద్దో. కలియుగానికి ద్వాపరయుగానికి తేడా ఉందా, లేకపోతే అప్పుడే ఇప్పుడు కూడా న్యాయం ఒకేలాగా నడుస్తుందో మనం వేచి చూడవలసిన సమయం. కానీ ప్రతి ఒక్కరూ కూడా ధర్మం నిలబెట్టాలి, న్యాయ పరిపాలన కావాలి, దేశం సస్యశ్యామలంగా ఉండి ప్రతి ఒక్కరూ బాగోవాలని కోరుకున్నవారు మన జనసేన పార్టీ గాజు గ్లాసు గుర్తుకి ఓటు వేసి గెలిపించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.